పరిశుద్ధుడైన యేసు నామంలో మీకు శుభమని పలుకుతూ ఈ బంగారు పరిగెతో ఈ సుమెయోను జీవిత అనుభవాల్ని మనం నేర్చుకోవడానికి నేను కొన్ని పంచుకుంటానండి. మరి నిజంగానే మన జీవిత సత్యాలను గమనిస్తే మన కనువిప్పు కలిగిస్తాయి. మరి కాలికి ఎదురు దెబ్బ తగిలితే నడక నేర్పిస్తున్నట్లు మనకు మనస్సుకు గాయమైతే బ్రతకడం నేర్పిస్తాయి. పిలిచే హృదయం కన్నా మరి తలిచే హృదయం గొప్పదంటారు. అయితే మన జీవితాల్లో ఒక సమర్థత గల ధైర్యవంతుడైతే జీవితాన్ని ఎలా నిర్దేశించుకోవాలో, విజయవంతంగా నడిపించుకోవాలో సాగిపోగలడు. కానీ కంటి నిండా నీరుంచుకొని మరి కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో గుబులెందుకు, ఏసే నిరీక్షణ ఏసే రక్షణ అని పాడుకుంటూ మనసులో పాడుకుంటూ తన కన్నీరు తానే తుడుచుకును నిబ్బరంగా జీవించడానికి అలవాటు పడటం నేర్చుకోవాలండి. మరి దావీదు కూడా నా ప్రాణమా నీవెలా కుంగి ఉన్నావు, ధైర్యం తెచ్చుకో అని తను తానే భుజం తట్టుకున్నాడు. ఇంకనూ నిరీక్షించమన్నాడు. మన జీవితాల్లో కష్టాల్లో, కన్నీటి లోయలో, కష్టాల్లో కూడా కీర్తించి పాడగల చిరునవ్వుతో మరి ఎదుర్కోగల లోకాన్ని మరి దేవుడు మనకు ఆ శక్తిని ఇచ్చాడు కనుక దాన్ని మనం ఉపయోగించుకుందాం. ప్రతిరోజు నిరీక్షణతోనే జీవిద్దాం. అది మంచి జరుగుతుందనే ఆశావాదంతోనే, నిరీక్షణతోనే, ధైర్యంతో, స్ఫూర్తితో, సమర్థతతో మరి దేవుణ్ణి హస్తాల్లో ఒదిగిపోదాం. సరైన సమయం దేవుని కొరకు గడుపుదాం. మన జీవిత ఘట్టాల్లో ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ మన ప్రభు మనల్ని పుట్టించిన అనుభవంలో మనం ఎంతవరకు సాధించాం, ఇంకా ఎంత ఈ మిగిలిన కాలంలో సాధించగలం, ఒకవేళ సాధించలేకపోతే చురుగ్గా మరి ఎంతో సమర్థవంతంగా మిగిలిన జీవితం జీవిస్తూ ఆయన పిలుపుకు ఎదురు చూస్తూ నిత్యత్వం చేరటానికి మన వంతు మనం దైవ చింతన, వాక్యము, ప్రార్థన, సహవాసంతో ముందుకు పోదాం. ఈ అనుభవాలు మనకు చాలా అవసరం. అయితే నిన్ను వద్దన్న బంధాల ముందు జాలిగా నిలబడి దేబరించద్దు కానీ, నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించద్దు కానీ, నీ వ్యక్తిత్వాన్ని వదులుకోకుండా నీలో ఉండే ప్రభుతో సత్సంబంధం మాత్రమే శాశ్వతమని నమ్ముకో. సహనం మంచివారి దగ్గర ఉంటుంది, కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది. ప్రేమ మంచి మనస్సు ఉన్న వారి దగ్గర ప్రేమే ఉంటుంది, మంచి మనసు ఉన్న వాళ్ళ దగ్గర. గర్వం అసూయ పరుల దగ్గర ఉంటుంది. జ్ఞానం భగవంతుడు నమ్మే వారి దగ్గర ఉంటుంది. కానీ భయభక్తులు దేవుని నమ్మిన వారి దగ్గర ఉంటాయి కదా. కాబట్టి భయభక్తులు గల జీవితాన్ని మనకు అలవర్చుకోవాలి. పలకరింపు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎదుటివారి మనస్సు ఆప్యాయత గల మాటకు సంతోషంతో నిండిపోతుంది. స్వయం శక్తితో పైకొచ్చిన మనిషి ముందు అదృష్టం అనేది మనం మాట్లాడకూడదండి. ప్రభు చిత్తంలో మన స్వయం శక్తితో ఆయన చిత్తంలో ఆయన ఇచ్చే బలంతో సమస్తము చేయగలను. I can do all things through Christ who strengthen me. ఆయన ద్వారానే మనం విజేతలం కాగలమని మాత్రం మనం నమ్ముదాం. అయితే ఈ దినాన్న మరి క్రిస్మస్ కాలంలో మనం ఎదుర్కొనే సమయంలో మంచి వ్యక్తుల గురించి ప్రభావితం చేసినటువంటి అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, సిమియోను అది అనామకంగా ఉన్నట్టే ఉంటాడు, కానీ తను చెప్పిన కొద్ది మాటలు కూడా ఎంతో ఆదర్శంగా ఉన్నాయని నేను ఈరోజు జ్ఞాపకం చేస్తున్నా. లూకా 2:25 నుంచి 35 వరకు ఈ అనుభవాలు ఉన్నాయి. రెండుసార్లు సిమియోన్ గురించి ఎత్తిపెట్టి రాశారు. ఈ సిమియోన్ అనే పదానికి అర్థము వినువాడు అనే అర్థం అటండి, వింటున్నాను అనే మాట అనమాట. ఆయన యెరూషలేం నివాసి. మరి లూకా చెప్పినప్పుడు వివరంగా ప్రతి క్యారెక్టర్ కూడా చాలా స్పష్టంగా చెప్తాడు. పరిశుద్ధాత్మ కలిగిన వాడు, నీతిమంతుడు, ఆయన డాక్టర్ అండి లూకా. మరి నిజంగా క్రీస్తు జన్మం గురించి ఇంత వివరంగా ఆయనలాగా ఎవరు రాయలేదండి. నీతిమంతుడు, దైవభక్తి గలవాడు, ఇశ్రాయేలు ఆదరణకే కనిపెట్టువాడు. ఎటువంటి ఆదరణ కోరాడు? అతను ఒక ప్రీస్ట్గా ఉండొచ్చు. ఇశ్రాయేలు ఆదరణ అనగా యెషయా చెప్తున్నట్టు ఆదరించే మెస్సియా వస్తాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్మ పూర్ణుడుగా నిలబడ్డాడండి. ఆ పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తును చూడాలని అతను ఆయన చూశాకే మరణిస్తా అని ఆత్మ ద్వారా ప్రత్యక్షపడి నిరీక్షణతో ఎదురు చూచాడు. ప్రవచనాలన్నీ అర్థం చేసుకునే అవగాహన గలవాడు, జ్ఞాని. అయితే ప్రభుని చూడాలని తపన గలవాడు, కనిపెట్టుచు కాలం గడుపుతూనే ఉన్నాడు. మరణం రావాలంటే క్రీస్తు జన్మించాలి. అతని జీవితం గురించి మంచి గ్రహించగలం మనం. ఈ లోకంలో సుఖానుభవంతో జీవించుట ఆశిస్తాం, కానీ మరణాన్ని మాత్రం మనం కోరుకోవడానికి ఎవరు ఇష్టం పడం. అయితే అతని జీవితం ఒక విధంగా చూడాలంటే అతని జీవితానికి గమ్యం ఉంది, అర్థం ఉంది. మరి ఆయన అనేకులు నిరుత్సాహపరుచుంటారు, ఎంతకాలం కనపడతావని. అతను వృద్ధుడు ఆత్మవశుడై దేవాలయంకి వచ్చాడు. మందిరాన్ని చేరు ఆసక్తి భక్షిస్తున్నదని దావీదు మనసు గలవాడిగా మనం గమనించగలం. మరి భూమిపై మరణం ముందు ముగించు అనుభవంలో క్రీస్తును చూస్తాన నిరీక్షణతో ఆత్మ ద్వారా గ్రహించి నమ్మాడు. ఆ ధర్మశాస్త్ర పద్ధతిలో అనుసరించిన వాడు. అయితే యేసు తల్లిదండ్రులు కూడా ధర్మశాస్త్ర పద్ధతిలో యూదా ఆచారాలని చక్కగా పాటిస్తూ దేవాలయంకి వచ్చారు, సున్నతి కోసం వచ్చారు 8వ రోజు. అంతేకాదు పేదరికంలో గువ్వలను కూడా తీసుకొచ్చారు ఆ బలికి. అయితే ఆ కృతజ్ఞతతో కూడిన బలిని అందరూ అర్పించడానికి వచ్చారు. కానీ సిమియోను సంగతి, సిమియోను అసలు తెలియదు వాళ్ళకి. సిమియోను యొక్క ఉనికి కానీ ఆయన మాటలు కానీ వాళ్ళని అమితాశ్చర్యంతో నింపేశాయి. అది సుమెయోను మరి శిశువుకే కనిపెట్టి వృద్ధిని చూసి అతని మాటలు విని నిజంగానే చాలా తృప్తి పడ్డారు, ఆనందపడ్డారు. పాపం పరిహరించుటకు క్రీస్తు లోకానికి వచ్చాడు అని ఆయనలో ఔన్నత్యాన్ని సుమెయోను ఆత్మ ద్వారా గ్రహించేశాడు. అతనికి మరణ భయం లేదు. మరి చివరి జీవితంలో ఎదురు చూసిన బాలుని ఎత్తుకున్నాడు చేతులతో. ఆ సిమియోన్తో మరి ఆ సిమియోను మరి చేతులతో ఎత్తుకుని మరి నిజంగానే స్తుతించాడు. అయితే ఆయన పుట్టుక కోసం దూతలు ముందుగానే స్తుతించారు. తర్వాత సిమియోను స్తుతించడం గమనిస్తాం. అదే మరి చక్కటి మాటలు పలికాడండి. రెండో అధ్యాయంలో చెప్పినటువంటి మాటలు ఎంత అద్భుతమైన మాటలు. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసును పోనిచ్చున్నావు. అది ఎంత పీస్ఫుల్గా మరణిస్తుంది, ఇక తృప్తిగా ఉన్నది అని చెప్పుకున్నాడండి. అన్యజనులకు నిన్ను బయలుపరిచి వెలుగుగాను, నీ జనులైన నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను. ఎంత మంచి మాట అంటే అన్య జనులకు బయలుపరిచే వెలుగని. ఇప్పుడు ఈ తరంలో ఎంతమంది హిందువులు ప్రభు నమ్ముతున్నారండి. చీకట్లో ఉండేవాళ్ళు ఆశ్చర్యకరమైన వెలుగు రావడానికి ఆ వెలుగే క్రీస్తు. మనల్ని కూడా వెలుగుగా ఉండమన్నాడండి. మీరే ఉప్పు వెలుగు అన్నాడు కదా. అన్య జనులకు నిన్ను బయలుపరచడానికి ఆయన బయలుపరుచుకుంటున్నాడండి. స్వయంగా మాట్లాడి బయలుపరుచుకుంటున్నాడు, భక్తుల ద్వారా బయలుపరుచుకుంటున్నాడు. ఇక్కడ ఇంత ఆత్మతో నింపబడిన ప్రవచనాత్మకంగా ఈ సుమెయోను మాటలు ఎంత డీప్గా ఉన్నాయండి. నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, ఇంకో మాట నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను గ్లోరిఫై చేస్తూ నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన. ఇది ఒకరికి ఇద్దరికి కాదండి, ప్రభువు అందరికీ ప్రభువు, యేసు ప్రభు అందరికీ దేవుడు. ప్రతి ఒక్కరి జాతి కుల మత విచక్షణ లేని ఆ అనుభవంలో ఆయన అందరికీ సిద్ధపరిచినటువంటి రక్షణ నేను కన్నులారా చూచింది, నేను తాకి చూశాడు, పట్టుకున్నాడు. మరి నిజంగా ఆశ్చర్యపడ్డారు ఎన్ని. నిజంగానే ఈయన మాటలు ఎంత ఈ వెలుగటండి. ఈ క్యాన్సర్ వాళ్ళకి రేడియేషన్ ఇస్తారు చూసారా, ఆ భయంకరమైన ఆ కాంతి కిరణాలు ఆ లోపలుండే క్యాన్సర్ కణాలని కాల్చివేసే అంత శక్తి, విస్ఫోట శక్తి ఇస్తాయటండి. ఆ రకంగా మన హృదయాల్లో ఉండే పాప చెడుగుని ఈ వెలుగు ప్రభువుని చేర్చుకున్నప్పుడు అది కాల్చివేస్తుందండి. అది మనం గమనించుకుందాం. ఆ మాట తను చెప్పగలిగాడు. లోకరక్షకుడిని సిమియోను నమ్మాడు. నిజంగానే ఈయన ఎంత ఔన్నత్యం గలవాడని నేను అనుకుంటాను. బాప్టిజం ఇచ్చి యోహాను ఏలియాకుండే ఆత్మ ఈ సిమియోన్లో కూడా ఉండబట్టే అంత గొప్ప మాటలు మాట్లాడాడు. వాళ్ళతో సరిపోయిన వాడు, ఆత్మపూర్ణుడుగా ప్రవచనాత్మకంగా మరే గురించి కూడా ప్రవర్తించాడు. ఈ కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకోవచ్చు. అయితే ఇశ్రాయేలుకు మహిమ అని తెలిపాడు. వారికి అర్థమై ఉండదు చాలా మందికి. ఆ రక్షణని స్వయంగా చూశాడు. మరి మన క్రిస్టియన్స్గా సర్టిఫికెట్లో బీసీసీ పెట్టుకుంటామేమో కానీ మన క్రైస్తవులంగా మన క్యారెక్టర్ సరిగ్గా ఉండాలండి. ఈ I witness చూసినటువంటి సిమియోను అనుభవాలు మనకి ఎంతగానో మరి ఆదర్శం కాగలవు. అయితే ప్రతి పాపమును బహిర్గతం పడుతుంది, ప్రతి ఆలోచన బయటపడుతుంది. యేసును చాలామంది తిరస్కరిస్తూనే ఉన్నాం. కానీ అనేకులు నమ్మినట్టే నమ్మి జారిపోతున్నారు. కానీ ప్రభు కొరకు స్థిరంగా నిలబడటానికి మరి ఈ వృద్ధాప్యంలో నిరీక్షించి నిలబడ్డాడండి. మరి వారిని ఆ ఫ్యామిలీని దీవించాడు. మరి నీ హృదయంలోంచి కత్తి దూసుకుపోతుంది అని మరీ గురించి కూడా ప్రవచనాత్మకంగా క్రీస్తు మరణాన్ని కూడా చెప్పగలిగిన ఔన్నత్యం సిమియోన్లో ఉన్నట్టు గమనిస్తాం. హృదయాలక్షలు గ్రహించే క్రీస్తు పుట్టాడు. మరి పడిపోయిన వారిని లేపేయటానికి పుట్టాడు. మరి సమరయ స్త్రీని, జక్కయ్యను, లాజర్ని, సౌలు పౌలుగా మారిన వాళ్ళని, నిన్ను నన్ను అందరినీ కూడా ఆయన ఆశ్చర్యరీతిగా మనల్ని పడిపోయిన స్థితిలో నుంచి రక్షణానుభవం ఇచ్చి గొప్ప రక్షణతో మనల్ని లేవనెత్తే దేవుడని సిమియోను గ్రహించగలిగాడు. ధర్మశాస్త్రం నమ్మినవాడు, ఆత్మను పొందినవాడు విలువైన మాటలు పలికాడు. మరి ఖడ్గం దూసుకుపోవడం అనే మాట అది ఎంతో గొప్ప మాట. అది మొదటిగా డైరెక్ట్గా మరియకు అర్థమై ఉండదు, ప్రాక్టికల్గా చెప్పాడు అంతే సూటిగా. అయితే మనం ఆయన చేతుల్లో పట్టుకుని బాలయేసుని పట్టుకుని మాట్లాడాడు. మన చేతుల్లో ఈ క్రిస్మస్ కాలంలో ఏముంది మనకి? ఈ నిజంగానే రకరకాల కేకులు, నక్షత్రాలు, మరి క్రిస్మస్ తాతలు ఇవన్నీ కూడా బైబిల్లో లేనియే మనం ఏదో సరదా సరదాగా కలిపేస్తాం కాదండి. నిజమంగా మన చేతుల్లో ఏం ఉంచుకోవాలి? మరి క్రీస్తు బాల్ని ఉంచుకునే రీతిగా మనం సిద్ధపడదాం. యోబు 11లో పాపము నీ చేతిలో ఉంటే నిర్దోషిగా మరి ఉండలేవు. సంతోషంగా ఎప్పుడు ఉంటావంటే చేతిలో పాపం తీసేసుకోవాలి, గుడారంలో కీడు కొట్టివేసుకోవాలి. క్రిస్మస్ కాలంలో నిర్దోషిగా పవిత్రతతో మనం సిద్ధపడటానికే ఈ మెసేజ్ మనకి. క్రీస్తు మన జీవితాల్లో పుట్టాలి, పాపం చనిపోవాలి, పునరుద్ధాన శక్తులు లేపబడాలి. మరి నిజమే అనుకున్నట్టుగా కేకు, తాత, మరి క్రిస్మస్ అనుభవాలు, ఎన్ని ఆచారాలు ఇవన్నీ కాకుండా అండి, క్రీస్తు కేంద్రీకృతంగా ఉండే క్రిస్మస్ విలువైంది. రోషం గల దేవుడు, జెలస్ గాడ్ ఆయన. మరి ఈ అనుభవాలన్నీ కూడా యూదా గోత్రంలో పుట్టాడు క్రీస్తు. ఆ యూదా గోత్రం సింహంగా అని పిలువబడ్డాడు. ఇంకొక కోణంలో ఒక ఆయన సిమియోను గురించి చెప్పిన అనుభవాలు కూడా నేను క్రోడీకరిస్తున్నాను. యూదుల ధర్మశాస్త్రం పాటించిన వాళ్ళు వీళ్ళందరూ ఇది రాకడ సమయంలో ఉన్నాడు. ఆయన మొదటి రాకడ సమయంలో సిమియోను ఉన్నాడు. ఇప్పుడు మన రెండవ రాకడ సమయంలో మనం ఉన్నాం. మన సిమియోను వలె కనిపెట్టే వాళ్ళంగా ఉన్నామా? ఆ రక్షణ చూసే వాళ్ళంగా ఉన్నామా? పొందుకుని ఆత్మలో మరి తీవ్రత కలిగిన వారంగా వెలుగుమయంగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. ఆయన గురించి చక్కటి మాటలు విన్నాం మనం. మరి ఆయన క్రీస్తు పూర్వం 4వ సంవత్సరంలో ఉన్నాడు. ఆ నీతిమంతుడు భక్తిపరుడు. నీతిమంతుడు భక్తిపరుడు అంటే ఆ రోజుల్లో నీతిమంతులు క్రియలను బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డారు. కానీ ఈ రోజుల్లో క్రీస్తు రక్తంతోనే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అది తేడా గమనించండి. అక్కడ నీతి మరి ఆదికాండం 7లో మరి నోవాహు నీతిమంతుడిగా నడుచుకున్నాడు, క్రియలు చేసి నీతి కృపను పొందాడు క్రియల వల్ల. అయితే మంచి జీవితం జీవించటము. యోబు కూడా నీతిమంతుడే, నిందారహితుడే. ఆయన నిజంగా ప్రభువు ఇచ్చిన సాక్ష్యం అండి, దేవుడిచ్చిన గొప్ప సాక్ష్యం. మన గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇస్తాడో పదే పదే ఆలోచిద్దాం. నీతిని పొందాలంటే మరి యోబు కూడా నీతిమంతుడిగా చక్కగా మరి పిలువబడిన అనుభవం ఎంతో గొప్ప అనుభవం. నోవా ఎన్నో అవమానాలు పొందాడు. లోతును కూడా సొదొమ గొమొర్రా ప్రాంతంలో నీతిమంతుడు పిలిచారండి. నిజంగా అబ్రహామును బట్టి తన్ను కూడా ప్రేమించాడు దేవుడు. సిమియోను నీతిమంతుడని పేరు పొందాడు. క్రైస్ట్ మరి గతంలో క్రీస్తును సైతాను శోధించింది. మరి సైతాను ధైర్యంగా ఎదుర్కొని దాన్ని ఓడించాడు. మన భక్తి లోకానికి మరి ఏ రకంగా బయలుపరుస్తున్నాం అని ఈ భక్తుడు కొంచెం ఎక్స్టెండ్ చేసి మాట్లాడాడు. కానీ నాకు లోతైన భావాలు దీంట్లో కనబడుతున్నాయి. భక్తి అంటే ఏంటి? అది ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళి మళ్ళీ మిగిలిన వారం అంతా మామూలుగా గడిపేయడమా? దేవునికి భయపడే జీవితం కావాలి. భయం లేకుండా భక్తి రాదు. రెండూ కావాలి. భయము లేని భక్తి వేషధారణ. నువ్వు మాట్లాడేది నడిచేది కూడా భక్తే. భయభక్తి గల జీవితం కావాలంటే ఆ దేవునికి భయపడేవాడు మనుషులకు భయపడడు, మనుషులకు భయపడేవాడు దేవునికి భయపడ్డు. 2 తిమోతి 3:5 అంత్యదినాల్లో దైవభక్తిగా ఉండాలి. లోపల మరి దేవుని యొక్క భక్తిగా కనబడుతూ బయటికి శక్తిని ఆశ్రయించని వారిగా ఉంటున్నామని కూడా చెప్తున్నాడు. కానీ మనం మరి మన ప్రభువు అంటాడు, ఆ ఇశ్రాయేల్ని కూడా బాహు బలము చేత మిమ్మల్ని బయటకు రప్పించానని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన శక్తిని కోరుకునే దేవుడుగా ఉంటున్నాడు. ఈ అనుభవాలు మనకు చాలా తప్పగా మనకు అవసరం అవుతాయి అన్నమాట. ఇది ముగ్గురు సిమియోను జీవితంలో మరి ఈ ఆయన రాకడ గురించి యెషయా, మలాకి, మీకా, హోషియా వీళ్ళందరూ కూడా జన్మ గురించి చెప్పారు. 460 సంవత్సరాలు ప్రభు మాట లేకుండానే అక్కడ అది సైలెంట్ పీరియడ్గా జరిగిందండి. తర్వాత క్రీస్తు చక్కగా మరి దానియేలు గ్రంథంలో చెప్పిన ఈ రాజ్యంగా మరి పరిపాలించడానికి భ్రమపడ్డారు. కానీ క్రీస్తు వచ్చి, కానీ లోక రక్షకుడు నమ్మిన వ్యక్తే సుమెయోను. మరి క్రీస్తు కుమారుడుగా జన్మించాడని వృద్ధుడైన అతను నమ్మటం మనకి ఆశ్చర్యార్థకంగా ఉంటుంది. మరి ప్రార్థనలో, వాక్య పఠనంలో శక్తి ఉంది, భక్తి ఉంది. సిమియోను భక్తిపరుడు. క్రియలు లేని విశ్వాసం అయితే మృతం. క్రీస్తు మనకు కావాలి, క్రియలు కావాలి, క్రీస్తు జీవితం కావాలి. ఎఫెసీ 2:8 కృపచేత విశ్వాసంతో రక్షించబడ్డాం. వీటి మరి కృపచేత రక్షించబడ్డాం కాబట్టి రక్షణ అనేది చాలా విలువైన అనుభవం క్రైస్తవ జీవితానికి. మరి ముందుగా ఏర్పరిచినటువంటి రక్షించబడిన వాళ్ళము ముందుగా దేవుడు సిద్ధపరిచిన సత్క్రియలు చేయాలండి. మనం అది జాప్యం చేస్తున్నాం. సత్క్రియలు మనం ఏం చేస్తున్నాం, అసలు ఏం చేయాలి అది గుర్తుపెట్టుకుందాం. మరి తీతుకు 2:11-14 నీతిలో భక్తితో బ్రతకాలి, నీతితో భక్తితో బ్రతకాలి. ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకుందాం. దేవుని భక్తులు కావాలంటే యంత్రాలు కాదు. మనం కీతో తిప్పితే చప్పట్లు ఆపండి మీరు పాడండి అని చెప్పి చెప్తే యంత్రాల్లాగా మనం చర్చిలో ఉంటామండి. అలా కాదండి, మన హృదయం పూర్తిగా ఆరాధించే వాళ్ళంగా కావాలి. చీకట్లో వెలుగు కనిపిస్తుంది, భక్తి కనబడాలి సత్క్రియల ద్వారా. మనం అలా మరి భక్తులు, అటువంటి భక్తుల్లోనే ఒకడు సిమియోను. మరి చక్కటి ఆదరణ కొరకు కనిపెట్టాడు. అది ఆదరణ కొరకు కనిపెట్టడం అంటే ఎంత మంచి మాట వాడాడండి. మరి ఆయనకి రాజ్యభారం ఉంటుంది క్రీస్తుకి అది ప్రవచనాత్మకంగా చెప్పిన ఆయన ఆదరణ కోసమే కనిపెట్టాడు. మరి మరి కొందరు కనిపెట్టే వాళ్ళంగా మనం ప్రభు కొరకు రెండవ రాకడలో ఉండే వాళ్ళంగా ఉండాలని కూడా సుమెయోను నేర్పిస్తున్నాడు, ఓర్పు నేర్పిస్తున్నాడు. ఎంతో మంది విసిగిచ్చుంటారు, ఏంటయ్యా ఇంకా చూస్తావని. కానీ 1 యోహాను 3:3 ఆయన నిరీక్షించేవారు క్రీస్తు మన పవిత్రులుగా ఉన్నట్టు పవిత్రులుగా మార్చుకొని శుద్ధి చేసుకుని మనం నిరీక్షించే వాళ్ళంగా ఉండాలి. నిరీక్షణ క్రైస్తవ జీవితంలో మార్పు తెస్తుంది. సిమియోన్లో మంచి లక్షణాలు కనిపెట్టే మనం గమనించుకుంటే ఆత్మ ఆత్మపై నిలిచింది. మరణం ముందు క్రీస్తుని చూస్తా అని తెలియపరచబడిన ఆత్మస్థితిని పొందినవాడు కనిపెట్టుటలో అలసిపోలేదు, మరి బ్యాక్ స్లైడ్ అవ్వలేదు, విశ్వాసములో కాపాడుకున్నాడు. పరిశుద్ధాత్మ ఆత్మ ఆధీనంలో మరి బైబిల్ చదివితేనే బైబిల్ మనకు అర్థం కాదంటాం కానండి, మరి పరిశుద్ధాత్మ కోరుకొని ముందు మనం బైబిల్ చదివితే అది మనకు అర్థవంతంగా బయలుపడి మన హృదయాన్ని హత్తుకుంటుందండి. క్రీస్తుతో వ్యక్తిగత అనుబంధం ఉండాలి. ప్రార్థనలో దేవునితో మాట్లాడుతూ బాంధవ్యం కలిగి సహవాసం కలిగి జీవించడం మనకు అందరికీ అవసరం. ఆత్మ సిమియోను తోడుకుని తోడుకుని వెళ్ళిపోయింది దేవాలయానికి. అక్కడ దర్శించాడు, క్రీస్తుని చూశాడు, తను ట్రాన్స్ఫార్మ్ చేయబడి నడిపించబడ్డాడు. మనకి జ్ఞానులకి నక్షత్రం ఎలా నడిపించబడిందో క్రీస్తు మనకి మనల్ని మనం అనేక అన్యుల దగ్గరికి, అనేక మంది క్రీస్తు తెలియని వారి దగ్గర నడిపించాలి. ఆయన క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని చూడాలి. ఆయన వెలుగును మనం చీకట్లో వెలుగులోనికి వాళ్ళని తెచ్చే రీతిగా మనం ప్రయాసపడాలి. మన అనుభవం ఈ నీతి గల సంతృప్తి గల కనిపెట్టే అనుభవంలో మరి సిమియోను ఉన్న రీతిగా చక్కటి మాటలు ఆత్మతో చెప్పబడిన రీతిగా మనం కూడా ఆత్మతో నింపబడి అనేకులకు ప్రవచనాత్మకంగా చెప్పగలిగిన లోతులకి ప్రభు మనం తీసుకెళ్ళాలండి. అటువంటి కృప ఈ కొద్ది సంవత్సరంలో, కొత్త సంవత్సరం ఎదుర్కొనే రోజుల్లో సిద్ధపాటులో ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.